హలో ఎవ్రీవన్, Nara Lokesh గారు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళనున్నట్టుగా కూడా తెలుస్తుంది అనమాట. సో వీళ్ళు ఢిల్లీ రాక నెక్స్ట్ ఎలా ఉండబోతుంది, ఎందుకంటే వీళ్ళు ఢిల్లీ వెళ్ళినప్పుడు కూడా ఏదో ఒక పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్నాయి ఏపీలో. సో దీని మీద ఒకసారి విశ్లేషణ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు, ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోదాం. Hello sir.
Hi Zakir.
Yes sir, Delhi ఇంతకుముందు ఎప్పుడైతే వెళ్ళారో అప్పుడు ప్రతిసారి కూడా ఏపీలో ఏదో ఒక పరిణామాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. సో నెక్స్ట్ ఏమైనా చూడొచ్చా మనం అట్లానే?
యాక్చువల్గా ఢిల్లీ వెళ్ళేది ముఖ్యమంత్రుల సమావేశం కోసం వెళ్తున్నారు. సో కూటమిలో భాగస్వామి ఉండడం వల్ల అది ఆ బెనిఫిట్ ఏదైతే ఉందో అది ఇప్పుడు మనకి ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన తర్వాత ములాఖత్ కోసం పవన్ కళ్యాణ్ గారు రాజమండ్రి సెంట్రల్ జైలు వెళ్ళి కలిసి బయటకు వచ్చిన మరుక్షణం కలిసి పోటీ చేయబోతున్నామని ఎప్పుడైతే చెప్పారో దానికి కొంతమంది పెదవి విరిచారు కూడా, ఎందుకు మన సొంతంగా ఇలా గెలిచేస్తాం కదా అనేవాళ్ళు ఉన్నారు. లేదు ఓటు చేల్చకుండా ఉండాలంటే ఇదే కరెక్ట్ అనేవాళ్ళు ఉన్నారు. పైపెచ్చు ఖచ్చితంగా రాష్ట్రం యొక్క దుస్థితిని ఆలోచించి అందరూ కూడా ఒక్క మాట మీద నిలబడి 92% అంటే 91.8% ఓటింగ్తో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. అయితే ఈ రెండు ప్రయాణిస్తున్న బాగానే ఉంది, డబుల్ ఇంజిన్ సర్కారే. సో మూడో ఇంజిన్ ఏది? బీజేపీ వచ్చి యాడ్ అయింది స్టేట్లో కూడా. సరే, ఈ రెండు గెలిచిన తర్వాత సెంట్రల్లో మద్దతు ఇస్తారు, లోక్సభకి మద్దతు ఇచ్చి ఎన్డీఏ కూటమిలో చేరుతారు అనుకున్నాం. కానీ రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి అవుతుందని అనుకోలే. ఎప్పుడైతే బీజేపీ కూడా కలిసిందో కొంతమంది బీజేపీకి ఇక్కడ అంత పట్టు లేదు కదా, ఆంధ్రప్రదేశ్లో అంత సత్తా ఇది లేదు కదా, ఎలా గెలుస్తుంది? బట్ దానికి సంబంధించి చాలా సందర్భాల్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు గతంలో, నేను బీజేపీ పెద్దలతో కూడా తిట్లు తిన్నాను, ఇక్కడ టీడీపీ వాళ్ళతో కూడా చాలా కసరత్తు చేశాను, మాట్లాడాను, బాబు గారు ఒప్పుకున్నారు, తర్వాత బీజేపీ పెద్దలు కూడా అంగీకరించారు. సో అలాగ అంగీకరించి డబుల్ ఇంజిన్ సర్కారుగా వెళ్తున్న నేపథ్యంలో ఏదైతే మోదీ సర్కారు ప్రతిదీ కూడా బాబు గారు కానీ లోకేష్ గారు కానీ ఏదైనా ఢిల్లీ వెళ్ళినప్పుడు కూడా ప్రతిదీ ఈజీ యాక్సెస్ అవుతుంది. మనకి స్పెషల్ స్టేటస్ ఇవ్వకపోయినా స్పెషల్ ప్యాకేజ్ ఇస్తున్నారు. ఏదైతే మరలా రాజధాని పునరుద్ధరణ కోసం మోదీ గారిని పిలిపించారో, రెండోసారి ఓపెనింగ్ చేశారు ఇప్పుడు మొన్న 2024లో చక్కగా వచ్చారు, అమరావతిని మరొకసారి లాంచ్ చేశారు. చేసిన తర్వాత 15,000 కోట్లు ప్రకటించింది సెంట్రల్ గవర్నమెంట్. ప్రకటించడమే కాకుండా 15,000 కోట్లు వరల్డ్ బ్యాంక్ నుంచి ఇప్పిస్తామని చెప్పి మీరే కొంత కట్టుకోవాలి, మేము కొంత కడతామని చెప్పిన మోదీ సర్కారు తర్వాత అక్కడికి వారం రోజుల తర్వాత మీరేం కట్టక్కర్లేదు, మొత్తం కేంద్రమే భరిస్తుందని కూడా చెప్పారు. ఇది ఎంత వెసులుబాటు ఇది.
Yes sir.
అలాగే కండక్టర్కి సంబంధించిన ఒక కంపెనీ వచ్చింది. దానికి మూడు సీషోర్ ఉండే ప్రదేశాల్లో కానీ లేదంటే మంచి అనువైన ప్రదేశాలు కావాలి, ఎక్కడ ఎక్కువ ఉన్నాయని అంటే కేంద్ర ప్రభుత్వం ప్రపోజ్ పెట్టిన రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ఒకటి. ఇప్పుడు ఆ కండక్టర్స్ది ఒకటి పంజాబ్లో రాజస్థాన్లో ఒకటి పెడుతున్నారు, ఒరిస్సాలో ఒకటి పెడుతున్నారు, ఆంధ్రప్రదేశ్లో ఒకటి పెడుతున్నారు. నెక్స్ట్ ఇప్పుడు మరలా గూగుల్ అతిపెద్ద డేటా సెంటర్ పెట్టాలని డిసైడ్ అయ్యింది. ఎక్కడ? భారతదేశంలో. అది కూడా ఎక్కడ? Already well developed major metropolitan cities ఉన్నాయి. IT హబ్గా తయారైన హైదరాబాదు, పూణే, బెంగళూరు, చెన్నై లాంటి, నోయిడా లాంటి సిటీస్ ఉన్నాయి. అయినప్పటికీ కూడా అది కేంద్ర ప్రభుత్వంలో బాబుగారు ప్రభుత్వం కూడా ఉండడం వల్ల, బాబుగారు కూడా బాగా అదే టీడీపీ కానీ జనసేన కానీ భాగస్వామి అవ్వడం వల్ల ఆ గూగుల్ రైడెన్ అనే ఒక డేటా సెంటర్ విశాఖపట్నం రాబోతుంది. ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి అసలు?
Yes.
అంటే ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారికి చాలామంది విమర్శించేది ఏంటంటే బాబుగారు ఆలోచనలు అర్థమయ్యాయి, ఇవన్నీ నేను అన్నీ చెప్తాడు అని విమర్శిస్తారు కొంతమంది. సీనియర్ జర్నలిస్ట్ కూడా విమర్శించి నేను చూశాను. బట్ ఒక 5-10 ఏళ్ళ తర్వాత ఆయన ఎందుకు ఆ రోజు ఆ నిర్ణయం తీసుకున్నాడో, అదిరా అందుకు తీసుకున్నాడు, బా ఎట్లా ఆలోచించాడు ఈయన అని అనిపించేలా ఉంది. అలా జరిగే చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. సో ఇప్పుడు ఏదైతే ల్యాండ్ ఎక్విజిషన్ అమరావతి కోసం ఇంకా కావాలని చూస్తున్నారో, ఇప్పుడు పెదవి విరిచే వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పటికే చాలు, ఇన్ని వేల ఎకరాలు తీసుకున్నాం, ఇంకా ఎందుకు, ముందు ఇది అయ్యాక అది చూద్దాంలే. అయ్యాక చూద్దాం అంటే ఎప్పుడవుతుంది? అయ్యాక ఒక కంపెనీ వచ్చాక చుట్టూ అన్నీ రెడీ అయిపోతాయి, షాపింగ్ మాల్ అవి దగ్గర దగ్గర కిక్కిరిసి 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 ఇల్లు అన్నీ వచ్చేస్తాయి. మళ్ళీ అప్పుడు దాన్ని డెవలప్ చేయాలంటే ఓ మేము రోడ్డును పడ్డాము, మా పొట్ట కొట్టారు అని చెప్పి అంటారు, వీళ్ళే గగ్గోలు పెడతారు.
Yes sir.
ముందే ప్లాన్గా కట్టుకుంటే ఇబ్బంది ఉండదుగా.
Yes.
మీరు ఒక్కసారి హైటెక్ సిటీ నుంచి కొండాపూరు, మాదాపూరు అవన్నీ చూడండి ఒకసారి. అది వేరే, అది హైదరాబాద్ అంటే నమ్మడు. ఆ ఆకాశ హర్మ్యాలు కానీ ఆ స్కై టవర్స్ అలా ఉంటాయి అసలు. ఆ గండిపేట అవన్నీ చూస్తే మీరు ఎంత అసలు అసలు అది హైదరాబాద్ అంటే నమ్మరు, అలా ఉంటుంది ఆ ఏరియా. ఇటు రండి, ఓల్డ్ సిటీ వైపు రండి, తేడా ఉందా? సో అందుకు ప్రతిదీ ప్రీప్లాన్డ్గా రాబోయే కొన్నేళ్ళ తర్వాత జరగబోయేది విజన్ ఆలోచన, అందుకే విజనరీ అన్నారు ఆయన్ని. సో ఇప్పుడు రేపు పొద్దున సుమారుగా 15-16 రాష్ట్రాల సీఎంలు సమావేశం రాబోతున్నారు. మొత్తం 28 అందరూ రావట్లేదు. సో మినిమం 15-16 మంది వస్తున్నారు సమావేశంలో. ఎవరు అభిప్రాయాలు వాళ్ళు వెల్లబుచ్చుతున్నారు, ఏ స్టేటు ఏ మంచి కాన్సెప్ట్ తీసుకొని డెవలప్ చేస్తుందని దాన్ని దొరకపుచ్చుకొని మనం కూడా ఇంప్లిమెంట్ చేద్దాం. అది కదా స్పోర్టివ్నెస్ అంటే, అవునా?
Yes sir.
సో దానికి వెళ్ళబోతున్నారు.
వీళ్ళు ఇప్పుడు సిఆర్డిఏ ఏదైతే క్యాపిటల్ రీజన్ డెవలప్మెంట్ అథారిటీ ఉంది కదా, దానికోసం ఆల్రెడీ 15,000 కోట్లు శాంక్షన్, 5,000 కోట్లు శాంక్షన్ అయింది. మరోవైపు సెమీ కండక్టర్స్ కంపెనీ వస్తుంది, మరోవైపు యూట్యూబ్ లాంటి కంపెనీలు ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లు పెట్టబోతున్నాయి.
Yes.
విశాఖకి IT హబ్గా డెవలప్ చేయడానికి సిద్ధపడితే కాగ్నిజెంట్, క్యాప్జెమిని, HCL, TCS, Infosys ఇవన్నీ కూడా ఎంఓఏలు చేసుకున్నాయి. ఇవన్నీ సొల్లుగా పేపర్ మీద పెట్టి ఏదో న్యూస్ పేపర్లోనో వార్తల్లోనో వచ్చిన సమాచారం రియల్గా జరిగాయి ఇవి. లోకేష్ గారు అండ్ టీం ఎందుకు ఆయన పేరు ప్రతిసారి వినిపిస్తుందంటే, ఒక IT మంత్రిగా ఎక్కడ ఏ చిన్న అవకాశం, ఓకే మన ప్రవాసాంధ్రులు ఎక్కడెక్కడ ఉన్నారు వాళ్ళందరూ టచ్లోకి తీసుకొస్తున్నాడు. ఎవరెవరు మంచి పొజిషన్లో ఏ ఏ కంపెనీలు ఉన్నారు వాళ్ళందరూ టచ్లోకి వెళ్తున్నాడు ఆయన టీం ద్వారా. వెళ్ళి మీరు సమ్ ఎక్స్ అనే కంపెనీ ఉంది, ఆ ఎక్స్ అనే కంపెనీ మీరు CEO, లేదా ఒక రీజనల్ మేనేజర్గా ఉన్నారు, లేదా ఒక సౌత్ ఏషియా హెడ్గా ఉన్నారు, సరే మీరు మీకు సంబంధించిన కంపెనీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెట్టడం ఏమి కుదురుతుందా, అట్లీస్ట్ ఒక బీపీఓ కాల్ సెంటర్ లాంటిదైనా మీరేమైనా పెడతారా చూడాలి, లేదు మీ కంపెనీలతో మాట్లాడి మేము మాట్లాడుతాం, మెయిల్స్ పెట్టి వాళ్ళతో మాట్లాడించి ముందు చిన్నగా ఆఫీస్ రెడీ చేస్తున్నారు.
Okay.
అది ఎంత కాన్సెప్ట్ అది. ఒక బీపీఓ సెంటర్ పెట్టాలంటే కనీసం ఒక 50-60 మందికి తక్కువలో ఉద్యోగం వస్తుంది, పరోక్షంగా మరొక 50 మంది బతుకుతారు.
ఓకే.
అట్లా దూసుకెళ్తున్నాడు. ఎంత దూసుకెళ్ళిపోతున్నాడు అంటే పక్కనున్న బెంగళూరులో పక్కనున్న కర్ణాటక ప్రభుత్వం కుళ్ళుకుంటుంది, ఇదేంటి మా అవకాశాలన్నీ ఆంధ్రప్రదేశ్ దుబ్బుకెళ్ళిపోతుంది ఏంటా అని ఫీల్ అయిపోతున్నారు. మీకు చేతనైతే మీరు అవకాశాలు కల్పిస్తాం, మరొక బెంగళూరుకి ప్యారలల్గా ఇంకో సిటీ నిర్మిస్తామని మీరు తెచ్చుకోండి అవకాశాలు.
Yes sir.
ఎందుకు మన వాళ్ళు వైజాగ్ కొంత, అమరావతి కొంత ఎందుకు స్ప్రెడ్ చేస్తున్నారు? అక్కడ అనంతపురం కర్నూలుకు మధ్యలో కొంత ఎందుకు ఇండస్ట్రీలు డెవలప్ చేస్తున్నారు? అది దాంట్లో పోటీ పడండి.
Yes sir.
So కాబట్టి ప్రతీదీ కూడా ఎక్కడికి వెళ్ళినా లోకేష్ గారి పేరు వినబడడానికి కారణం ఆయన గ్రౌండ్ వర్క్, ఆయన టీం చేసే వర్క్ చాలా ఉంది. కాబట్టే ఈరోజు రైడెన్ లాంటి డేటా సెంటర్లు వస్తున్నాయంటే it's not a joke అది కదా.
Okay. Yes sir.
So ఇప్పుడు మాట్లాడదా ఇవన్నీ సొల్లు అనుకోవచ్చు, ఒక్క 2 ఏళ్ళు ఆగండి, ఒక Just 2 years ఆగండి, we will see the wonders.
Yes sir. Okay.
అది.
Okay sir, thank you.